కూటమి ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీల్లో భాగంగా సూపర్ సిక్స్ పథకాల్లో మరొక పథకాన్ని ప్రారంభించారు. ఆగస్టు 15 నుండి రాష్ట్ర మహిళలకు ఉచితంగా బస్సులో ప్రయాణం చేయడానికి స్త్రీ శక్తి అనే పథకం ద్వారా మహిళలు రాష్ట్రంలో ఎక్కడికైనా ఉచితంగా ప్రయాణం చేసే విధంగా ఈ పథకం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు విజయవాడలో ప్రారంభించారు. ఈ సందర్భంగా ప్రకాశం జిల్లా మార్కాపురం నియోజకవర్గం శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి పొదిలి ఆర్టీసీ డిపోలో స్త్రీ శక్తి పథకాన్ని రిబ్బన్ కట్ చేసి, కొబ్బరికాయ కొట్టి ప్రారంభించారు. కొద్ది దూరం మహిళలతో కలిసి బస్సులో ప్రయాణించారు. అనంతరం మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యేలతో పాటు డిపో మేనేజర్ శంకర్రావు, కూటమి నాయకులు అనేక మంది పాల్గొన్నారు.
ఈరోజు ఆంధ్ర రాష్ట్ర స్త్రీ శక్తి మహిళా సోదరీమణులందరికీ కూడా ఒక పండుగ లాంటిది. ఎందుకంటే దేశ చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా ఈరోజు మొట్టమొదటిసారిగా స్త్రీలకు ప్రత్యేక వసతిని ఈ ప్రభుత్వం కల్పించింది. ఆంధ్ర రాష్ట్రంలో మాత్రం ఎక్కడ ఏ మహిళ సోదరిమణిని అడిగినా కూడా చాలా సంతోషకరమైనటువంటి విషయం. బ్రహ్మాండంగా ఈ కార్యక్రమం ప్రారంభించినందుకు చంద్రబాబు గారికి కృతజ్ఞతలు చెప్పి తెలియజేస్తా ఉన్నారు.